ఈ ప్రపంచం చాలా పెద్దది. ఈ ప్రపంచం ఎక్కడి దాకా ఉంది, ఎక్కడ ముగుస్తుంది చెప్పడం అనేది చాలా కష్టం. కానీ దీనిపై ఎన్నో ఏళ్లు పరిశోధనలు చేసి చివరకు ప్రపంచం చివరన ఒక దేశం ఉన్నట్లు కనుక్కున్నారు. ప్రపంచం ఈ దేశంతోనే ముగుస్తుందట. ఇక్కడి నుంచి ముందుకు వెళ్ళడానికి కూడా కుదరదట. ప్రపంచం చివరన ఉన్న ఆ దేశమేంటి, అక్కడ ఎలా ఉంటుంది తెలుసుకుందాం. భూమి, విశ్వం, గ్రహాలు, నక్షత్రాలు ఇవన్నీ సామాన్యులకు ఎప్పుడూ వింతగానే అనిపిస్తుంటాయి. విశ్వం ఎంత పెద్దది, అందులో మనమెంత, మనం ఎక్కడ ఉన్నాం, మన తర్వాత ఏంటి, ఇలా రకరకాల ప్రశ్నలు చాలా మందికి అనిపించే ఉంటాయి. అలాగే అసలు ఈ ప్రపంచం ఎంత ఉంది, ఎక్కడ అంతమవుతుంది, ఆ తర్వాత ఏముంటుంది, ఇలాంటి ప్రశ్నలు కూడా తలెత్తుతుంటాయి. మనకే ఇలా అనిపిస్తే మరి వీటిపై పరిశోధనలు చేసే వాళ్ళకి ఎప్పుడూ అనిపించే ఉంటాయి. అందుకే ఈ ప్రపంచం ఎక్కడ మొదలవుతుంది, ఎక్కడ ముగుస్తుంది అనేది కనిపెట్టేశారు. మనం ఉంటున్న వీధికి, ఊరికి, జిల్లాకు, రాష్ట్రానికి, దేశానికి సరిహద్దులు ఎలా ఉన్నాయో అలాగే ప్రపంచానికి కూడా సరిహద్దులున్నాయి. భూమి గుండ్రంగా ఉందని మనందరికీ తెలుసు. ఈ భూమి ప్రతి మూలలో ఏదో ఒక ప్రాంతం ఉంటుంది. అలాగే ప్రపంచం చివరన ఉన్న దేశమేంటో తెలుసా? norway. ఈ దేశం ఉత్తర ధృవానికి సమీపంలో ఉంది. ఉత్తర ధ్రువం అంటే భూమి తన అక్షం మీద తిరుగుతుంది. ప్రపంచం ఇక్కడితోనే ముగుస్తుంది. norway ఆర్కిటిక్ సముద్రంలో ఉత్తరం వైపు ఉండటం వల్ల ప్రపంచం చివరన ఉన్న దేశంగా గుర్తింపు పొందింది. ప్రపంచ దేశాలన్నింటిలో norway దేశం చాలా స్పెషల్ అనే చెప్పాలి. norway భూతల స్వర్గంలా ఉంటుంది. norway ప్రకృతి తీర్చిదిద్దిన దేశం. ప్రకృతి అందాలు, అద్భుతమైన లొకేషన్లు, వావ్ అనిపించే పర్వతాలు, సుందరమైన జలపాతాలు norway సొంతం. సముద్ర తీరం ఇంకా అందంగా ఉంటుంది. బీచ్ నుంచి ఇక్కడ నివాస ప్రాంతాల వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ వాతావరణం కూడా చాలా చల్లగా ఉంటుంది. ఇక్కడ వేసవి కాలంలోనూ మంచు ఉంటుంది. ఈ సమయంలో ఇక్కడ సున్నా డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. ఇక చలికాలంలో అయితే మైనస్ ఫార్టీ ఫైవ్ డిగ్రీలు ఉంటుంది. norwayలోని రోరోస్ నగరం అత్యంత చలి ప్రదేశంగా భావిస్తారు. ఇక్కడ ఉష్ణోగ్రత మైనస్ యాభై డిగ్రీలకు పడిపోతుంది. norway దేశానికి టూరిస్టులు కూడా ఎక్కువే. ఉత్తర norwayలోని హేవర్ఫెస్ట్ నగరంలో శీతాకాలంలో కూడా సూర్యోదయం ఉండదు. అలాగే వేసవిలో సూర్యాస్తమయం ఉండదు. ఇక్కడ రాత్రి సమయం కేవలం నలభై నిమిషాలే. రాత్రి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. నలభై నిమిషాల తర్వాత సూర్యోదయం అవుతుంది. అందుకే ఈ దేశాన్ని country of midnight sun అని పిలుస్తారు. ఇది ఆర్కిటిక్ ప్రాంత పరిధిలో ఉంటుంది. అందుకే ఇక్కడ మే, జులై మధ్య కాలంలో అయితే డెబ్బై రోజుల వరకు సూర్యాస్తమయమే ఉండదు. నలభై నిమిషాలు మాత్రమే చీకటిగా ఉండి మిగిలిన ఇరవై మూడు గంటల ఇరవై నిమిషాలు ఈ నగరం సూర్యుడి కాంతితో నిండి ఉంటుంది. norwayలో జనాభా యాభై రెండు లక్షలు. ఈ దేశంలో నార్వేజియన్, సామీ భాషలు అధికార భాషలుగా ఉన్నాయి. norway ప్రజలు ఆదాయపు పన్ను చాలా ఎక్కువగా చెల్లిస్తారు. వాళ్ళు సగటున నలభై పాయింట్ రెండు శాతం పన్ను కడతారు. ఎందుకంటే ఇది ధనిక దేశం. ఇక్కడ తలసరి ఆదాయం కూడా ఎక్కువే. ఈ దేశంలో ఎవరెంత సంపాదిస్తున్నారు అనేది కూడా బహిరంగమే. ప్రభుత్వం ప్రజల ఆదాయాలను పబ్లిక్గా ఉంచుతుంది. ఇక్కడ ఆడా మగ జీతాల వివక్ష కూడా తక్కువే. ఒకే పనికి సమాన వేతనం విషయంలో వరల్డ్ ఎకనామిక్ ఫోరం నూట నలభై నాలుగు దేశాల్లో norwayకు మూడో ర్యాంకు ఇచ్చింది.
ప్రపంచంలోనే పొడవైన రహదారి సొరంగం norwayలోనే ఉంది. norwayలో పర్యావరణ వాహనాలు కూడా ఎక్కువ. ఈ దేశానికి రష్యా సరిహద్దుగా ఉంది. ఇక్కడ దాదాపు నాలుగు లక్షలకు పైగా సరస్సులున్నాయి. స్కీయింగ్ ఇక్కడే కనుక్కున్నారు. norwayలో పదకొండు వందల తొంభై పోర్టులున్నాయి. ఇది ప్రపంచంలోనే ఎక్కువ. ఇంకో విషయం ఏంటంటే నోబెల్ శాంతి బహుమతిని norwayలోని ఓస్లోలో నిర్వహించి ప్రదానం చేస్తారు. norway ప్రపంచంలోనే ఐదో అతిపెద్ద చమురు ఎగుమతిదారు. ఇక్కడ నార్త్ సీలో చమురు క్షేత్రాలున్నాయి. ఇన్ని ప్రత్యేకతలున్నాయి కాబట్టే norway ప్రత్యేక దేశంగా గుర్తించబడింది.